అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను వంట చేయనీకైతే వంకాయలు అయితే తెంపుతున్నా. ఒకటే చెట్టు ఉంది, దానికి ఎన్ని వెళ్తాయో ఏమో. ఎప్పుడే చిన్న చిన్నగా కాస్తాయి, ఐదారు అయితే వెళ్ళినాయి. ఈరోజు అయితే వంకాయ టమాటా వండుతున్నా కలిపి, ఎందుకంటే వంకాయలు కొన్నే ఉన్నాయి కాబట్టి. ఫస్ట్ అయితే ఈ వాష్ చేయనీకైతే కట్ చేయనీకి ఇలపిట మళ్ళీ ఇవన్నీ కడగాలి కాబట్టి వాటర్ అవన్నీ తీసుకోవాలి. టమాటాలు అయితే బయట నుంచి కొనుక్కొచ్చినాయి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు. వీడియో తీసుకుంటూనే రికార్డ్ వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా కానీ అట్లా కుదరలే, ఎందుకంటే వీడియో తీసేటోళ్ళు లేరు. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకున్నా. మనం ఆనియన్స్ కోసేటప్పుడు వాటర్ మన కళ్ళ నుంచి నీళ్ళు రావద్దు అని అంటే ఫస్ట్ కడుక్కోవాలి. తర్వాతకి నెక్స్ట్ వంకాయలు, ఇవి కూడా నీట్గా చాప్ చేసుకున్నా. ఆ తర్వాత టమాటోస్ టమాటోస్ వాష్ చేసుకొని అవి కూడా కట్ చేయాలి. కొంచెం పెద్ద కట్ చేసినా ఏం కాదు, ఎందుకంటే నూనెలో ఉడికినప్పుడు దగ్గరికి అవుతుంది కాబట్టి పెద్దగా ఉన్నా ఏం కాదు. వెజిటేబుల్స్ అనేది మరీ చిన్న కట్ చేయొద్దు, ఉడికి ఎంత దగ్గరికి అవుతుంది కాబట్టి. ఫస్ట్ నేను ఏ కూర చేసినా కూడా మంచి వాటిని అయితే మంచిగా కడుక్కుంటా. అవి కడుక్కోకపోతే ఎందుకో నాకు నచ్చదు, ఊరికే తింటా అంటే అదే ఫీలింగ్ వస్తుంది కడగకపోతే, కడగలేదా కడగలేదా అని. ఇట్లయితే కట్ చేసుకున్నా. అంత పర్ఫెక్ట్గా వండుతానైతే ఏం మాట ఇయ్యను, ఎట్లా వండినా కూడా కొంచెం తినేటట్టు అయితే వండుతా, అంటే టేస్ట్ పర్లేదు అన్నట్టుగానే వండుతా. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాం ఒక రెండు మూడు.
నెక్స్ట్ వచ్చి స్టవ్ ఆన్ చేసుకోవాలి.
కట్ చేసుకుంటా వీడియో తీద్దాం అనుకున్నా కానీ తొడమలేడ తీయాలా, వాటిని ఎప్పుడు కడగాలి, అందుకే సపరేట్గా ఫోన్ పక్కన పెట్టి వీటిని కూడా కట్ చేసిన, లేట్ అవుతుందని. సిక్స్టీ వీడియో తీసేటోళ్ళు ఉంటే బాగుండు అసలు, కెమెరా పట్టుకుంటాడు ఉంటే. గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే గిన్నె అయితే పెట్టుకున్నా, అలా తగినంత ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర ఆయిల్ అయితే పోసుకున్నా. అవి వేస్తంటే కిందనే పడతాయి అన్నీ, డైరెక్ట్ అన్నీ వేసేసిన. మీకు వీడియో అయితే చూపెట్టలే అసలు, పసుపు అవన్నీ వేసినా కానీ అదైతే నేను చూపెట్టలే, డైరెక్ట్ తమాషాలు వేసిన, అటు ఇటు ఊపిన అయిపోయింది.
ఆల్రెడీ సాల్ట్ కూడా వేసేసిన. అట్లుంటుంది. అంటే మిక్స్డ్ వెజిటేబుల్స్ కర్రీ అంటే అన్నీ ఒకసారి మిక్స్ చేస్తారు కదా, అట్లా ఒకటికొకటి ప్రాపర్గా అయితే వేయను, అన్నీ ఒకసారి వేస్తా, అవే ఉడుకుతాయి అయిపోతుంది. ఇటైతే చాయ్ పెట్టుకుంటున్నా. చాయ్ అయితే మస్తు పిచ్చి అసలు, చాయ్ లేకుండా అయితే ఉండనమ్మా, ఎన్నిసార్లు అయినా తాగుతా. తాపత చూడాలి ఎంత ఎత్తున్నాను, అట్లయితేనే కదా కలర్ వచ్చేది. కలర్ మంచిగా నీట్గా లేకపోతే తాగబుద్ది కాదు. మీకు కూడా నా వీడియోస్ చూసేటోళ్ళకు చాయ్ ఎంతమందికి ఇష్టమో, చాయ్ లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. కర్రీ అయితే దగ్గరికి వచ్చింది, అయిపోనికి కారం అయితే వేస్తున్నా. గతం కొన్ని వాటర్ పోసేసినామంటే కర్రీ కంప్లీట్, అదే ఉడుకుతుంది. అదే ఆయిల్ మీదకి వచ్చే వరకు ఆగుతే అయిపోతుంది. కొన్ని పోసిన వాటరు, అటు అటేమో కర్రీ అవుతుంది, ఇటేమో చాయ్ అవుతుంది. మొహం బ్రష్ చేసుకొని చాయ్ తాగుడే. మీరు కూడా తాగిలా తాగలేదైతే కామెంట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ తాగడం చాయ్ అంటే ఇష్టమా? మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. లాంగ్ వీడియోస్ అయితే చూడండి, షార్ట్ వీడియోస్ అంత వేస్ట్, వాటి వల్ల ఏం యూజ్ లేదు. లాంగ్ వీడియోస్ అయితే చూడండి. ఉంటా, bye bye. Thank you for watching.
Mummy.